Hello guys, welcome back to my YouTube channel. ఇవాళ అయితే బాగానే మొదలవుతుంది. ఇవాళ ఏంటంటే బాగానే మిషన్ అయితే ఆల్రెడీ ఒకటి స్టేటస్ పెట్టినా కదా, స్టోరీ పెట్టినాను చూడండి, అది బాగానే మిషనే. ఆల్రెడీ బండి ఫీల్డ్కి ఎప్పుడో పోయింది, ఫీల్డ్ స్టార్ట్ అయిపోయింది. మేము కొంచెం లేట్గా వెళ్తున్నాం. ఇలా అయితే దివాళీ, అందరికి దీపావళి శుభాకాంక్షలు. ఇలానైతే మేము పోతున్నాం, ఇక స్వీటు పట్టుకొని పోతున్నాం. ఆల్రెడీ బండి పోయింది కాబట్టి డ్రైవర్ కూడా స్వీట్గా తీసుకొని పోవాలి కదా, తీసుకొని అయితే పోతున్నాం. స్టార్ట్ అయితే అయిపోయింది ఫీల్డ్ అయితే. పోయి అయితే మీకు చూపిస్తా. ఇవాళ బాగానే మిషన్ 75 HP తీసుకున్నాడు బానుగాడు. బానుగాడు అయితే ఫుల్ ఖుషి ఉన్నాడు మొత్తం. ఇక వాని ఏంటంటే వాడు ఎన్ని ఏళ్ళో కోరిక అట్లా, ఇక వానికి కూడా ఇక జర మంచిగా ఉంటుంది కదా, అంటే ఇప్పుడు బిజినెస్ పరంగా కొంచెం అప్గ్రేడ్ అన్నట్టు. ఇక పొద్దున్నే వాళ్ళ డాడీ పూజ చేసి మంచిగా గుమ్మడికాయలు కొట్టి అయితే బండి అయితే ఫీల్డ్కి అయితే పంపించిండు. కానీ ఆ టైంలో నేను వీడియో తీయలేదు, అప్పుడే వచ్చిన నేను డ్యూటీకి నుంచి ఇక బ్రష్ చేసుకుని ఉన్నాను, నేను ఇక వీడియో ఇట్లా ఏం తీయలేదు. ఇప్పుడు పోతున్నాం కదా, పోయినాకనైతే మంచిగానైతే బండిని ఓవరాల్గా మనం ఇవాళ ఆ బండిని మొత్తం చూద్దాం మొత్తం. కానీ ఎక్స్ట్రీమ్ అప్డేట్స్ అయితే ఇచ్చిండు 75లో అయితే మంచిగా ఇచ్చిండు బండి అయితే, బాగా నచ్చింది నాకు. ఫుట్ బోర్డు ఇచ్చిండు మంచిగా, ఎవరన్నా కస్టమర్స్ ఉన్న వాళ్ళు ఉండడానికి. అదంతా ఇప్పుడు చూపిస్తాను మీకు. అది ఇప్పుడు అంతా ఇప్పుడు ఎందుకు నేను రన్నింగ్లో చెప్పడం, బండి దగ్గరకు పోయినాకనే క్లారిటీగానే అయితే చూపిస్తా. ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం. ఈ షర్ట్ పెడుతుంది అంతా, ఈ గులగుల పెడతాను. ఈ ఫుల్ షర్ట్లు వేసుకొచ్చుకోవాలి బావి కాడికి వచ్చినప్పుడు. ఈ కొంచెం కోతలకు వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం ఫుల్ షర్ట్లే ఉండాలి. జర షర్ట్ షర్ట్ పెడుతుంది. నేను హాఫ్ షర్ట్ వేసుకొచ్చుకుని ఇక సంపుతుంది. ఇవాళ బండి అయితే నడుస్తుంది ఇప్పుడు. అమ్మా చలో పోదాం, చూపిస్తా చూడండి బండి నడుస్తుంది. అది గుల మంచిగా పెట్టింది కదా బాగా. ఈ దోమకాట ఏదో పడ్డది జర జర వాడు నడుస్తుంది బాగానే బండి. బాగానే మిషన్ ఇదే నడుస్తుంది చూడండి. చలో ఇప్పుడైతే తెరిచేపు అయితే ఎక్కి మనమైతే పోద్దాం. నేనైతే కొంచెం స్వీట్ అయితే తింటాడు.
ఇప్పుడైతే బండి అయితే ఎక్కుతున్నా నేను. అన్నగా స్వీట్ తినిపో, స్వీట్ తిని రాపో. చలో గాయ్స్, ఇప్పుడైతే అన్లోడ్ అయితే చేస్తున్నాము. అన్లోడ్ అయితే ఇక చేసేసి అయితే బండి తీసుకుందాం. బండి తీసుకొని స్టార్ట్ చేద్దాం. బాగానే నడుపుతా అన్నాడు కానీ జరసేపు అయితే నేను నడుపుతా అని చెప్పిన. అన్నకు స్వీట్ తీసుకొచ్చినాం కదా, అన్న కూడా ఇక స్వీట్ తినేస్తాడు. ఇప్పుడైతే మనమైతే ఇక డ్రైవింగ్ ఎక్కేసినాం. ఏదో ఇక కొంచెం ఏంటంటే బాగానే కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇక రోజు వచ్చి జర వానికి కూడా టైం పాస్ అయినట్టు ఉంటుంది. అట్లని రోజు వస్తా జర. ఇట్లా బండి అయితే సూపర్ ఉన్నది అసలుకి. ఇది బండి నాకైతే చాలానైతే చాలా నచ్చింది ఇది. ఎందుకంటే దీంట్లో పికప్ అయితే ఇంతకుముందు ఉన్న బండి లెక్క కాదు, మస్తు ఇచ్చిండు బండికి పికప్. ఏకదం ఉన్నది అసలు పికప్. ఇప్పుడేనైతే పరశురాముల బండి దగ్గరకు వచ్చినాం. ఇగో ఇద్దరు దోస్తులే తీసుకున్నారు ఆసాంలో, ఇద్దరు ఓనర్లు వచ్చి ముచ్చట్లు పెట్టుకుంటారు ఇక్కడ. మరి అరే బాను అటు కొమ్మని చెప్పరా.
పరశురాములది మిషన్ షాట జామ్ అవుతుందని అంటే మేమైతే ఇక్కడికి వచ్చినాము చెక్ చేద్దామని. రిపేర్ అయితే చేయాల్సిన పని ఏంటంటే షాటన్ అయితే కొంచెం లిఫ్ట్ చేయాలి. షాటకి రెండు
అది ఒక్క నిమిషం
ఇయ్యోనే పానని
గిద్దెలు వస్తాయి అన్నట్టు. ఆ గిద్దెల మీద ఏంటంటే
లోపల వస్తాం. ఇది 18.
ఇచ్చిన చూడు.
షాటకి గిద్దెలకు మధ్యలో ఒక రెండు వాచర్లు వేస్తే షాట్ అనేది పైకి లేస్తుంది. దానివల్ల ఏంటంటే
ఆ
చూపెట్టే జల్ది
షాట్ అనేది జామ్ కాదు.
బట్టలు మనకు అది పోయింది, మనం ఇంటికైనా వెల్డింగ్ కొట్టుకుందాం.
దాని కొరకైతే ఇప్పుడైతే షాటా బోల్ట్లు అయితే ఇప్పుడు ఇప్పుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్.
ఈ తొర్ర ఇట్రా.
ఇంకా తొర్రనే అన్నాడు పరశురాములు ఇవ్వందాక రమేష్ అదే అన్నాడు.
మరి దీనికి నంద పెడితే ఆగుతుంది కదా.
పెట్టచ్చు.
బెల్ట్, ఏ బెల్ట్ ఆడికిడికి ఆడదారా?
బెల్ట్ దాని కాదు,
ఫ్యాను ఫ్యాన్ ఆడికిడికి ఆడినప్పుడు ఎట్లా అవుతుంది నంద?
కుక్కలు.
పోయినాక అది ఒక షీటు చిన్నది వెల్డింగ్ కొడితే అయిపోయింది.
అరే తిప్పురా ముందర దానికి.
ఈ ఇంటికాడ ఎందుకు వెల్డింగ్ ఇక్కడ కొట్టరాదా?
ముందటిదా ఈడ కరెంట్ ఈడ దొరుకుతుంది.
ఆడ గుడ్డాం రా, బోర్ కాడ, పాత బోర్ కాడ.
కరెంట్ ఉంది.
ఆగిందా?
తిప్పు.
రెడీ చేస్తున్నా, లూజ్ లూజ్ జాడ మొత్తం కట్టిపిస్తే ఎంత అవుతారా మరి?
అవసరం
అయితే మరి ఇంతకుముందు పోలేదురా, నిన్న పోలేదు మరి ఇంట్లోకి.
ఏ పోవు పరిచి అని ఎక్సైటర్ ఘోరంగా ఇయ్యలేడా?
ఎంత ఇచ్చినా
ఇంకా వడ్లు గంతగానం బయటకు కొట్టినాయి అంటే అర్థం చేసుకో గంత దూరము.
సరే నీకు పొక్కలకి వస్తున్నాయి కదా.
వడ్లే బయటకు పోయినావా? ఎక్సలేటర్ ఇస్తుంది.
అరే ఇద్దరు పైన చూద్దాం తాగు.
ఈడ కెమెరా కట్టరా నువ్వు నడిచేటప్పుడు.
ఈడ ఈడ కెమెరా పెడతావు.
ఇది కాకపోయినాక రాజుగారిని ఫోన్ చేసి ఇది అది అని అడుగుతాం.
చిన్న చిన్న మిస్టేక్లకే ఇబ్బంది అవుతుంది.
వెళ్తుందారా?
ఈ షాట మళ్ళీ బరాబర్ కూర్చుని పెట్టాలి, లేకుంటే వన్ సైడ్ దంగుతుంది, ఫోటోస్ దంగినట్టు.
అటు రెండు వాచర్లు ఇటు రెండు వాచర్లు వేయాలి.
ఏది
ఇట్లా అవుతుందిరా.
అవే ఆదుకుంటాయి కానీ ఇక్కడ పనులు చేయమంటే రెడీ చేస్తాను.
షాట మీదకి లేచేటట్టు వాచర్ పెట్టన్నారా సరే?
పనులు చేస్తామంటేనేమో కాదు.
వాచర్ పెట్టినాను
ఇది
అయ్యో ఓ రమేష్ అన్న, నేను పోయినా 2 ట్రిప్లు వేసుకొచ్చుకున్నా, నాకు కైకిలు పడదు చాలు.
అంతే.
ఓరి నీకు ట్రిప్ 50 రూపాయలు ఇస్తాను.
చూసినావా అట్లా వాళ్ళ 100 ఇస్తాను, 50 ఇస్తాను చెప్పు.
నేను ఈయనే ఉందిరా
నువ్వే వెంట పెట్టినావు, కూర్చున్నావు, పోయినావు,
ఇప్పుడు ఉన్న కాడికే ఇప్పు అంటే ఇక మళ్ళా అప్పుడు ఉందిరా ఉందిరా అంటుండు. ఇంకా అంటుండు ఇక ఇప్పు
అన్న అన్న ఇది అయిపోయినాక ఇది
పానలు లేవంటాడు ఇప్పుడు.
అంగలేక మంగళవారం అన్నారు అటు
ఆగు మరి, ఎందుకు?
అట్లే ఉంది, అందుకని అంగత్తలేదు.
లోపల ఒరే గంత టైట్ పోతుంది, మళ్ళీ వెళ్తాదిరా.
వెళ్తే
మళ్ళీ కిందికి మీదికి వాచర్ వేసిన కిందికి.
పైన కింద కొడితే అయిపోయా. మీద వాచర్ కాదు పరిస్థితి గిన్నె వేయాలి.
ఇలా గడ దాకరాడేసి రావాలి, బరాబర్ ఇస్తుంది
అరే తిప్పురా గట్టిన కొడతాడు.
చలో గాయస్, ఇయ్యాలి ఏంటంటే పాపం పరశురాముది షాటన్ అయితే జామ్ అవుతుంది. దాన్ని అయితే కొందరు సజెషన్లతోటి మేమైతే రిపేర్ అయితే చేస్తున్నాం. దానిలోకి ఎందుకు చూస్తున్నావే? అక్కడ సైడా
ఖచ్చితంగా ఒక 1000 లైకులు.
100 కామెంట్లు, 100 కామెంట్లు.
అన్న పానీది.
ఇప్పుడైతే తమ్ముడు చేస్తాడు.
మరి అక్కడికి నేను ఇక్కడ వచ్చినారా?
మా చేతులు ఎత్తలేదు కదా, ఏదేసినా ముంగడదేను కదా,
ముందరి ముందర వెనకదేరావు
వెనకదా
అన్న ఫస్ట్ ముందటిదేయవా? ఇది ఇంట్లో పాన ఆడతలేదు.
ముందరదా?
ముందటిదే
తిరుగుతుంది.
నువ్వు దింపు అట్నే
తిరుగురా, ఆడ లాక్ అవుతుంది. లాక్ అయిన తర్వాత తెలియదు.
దింపు.
అవి వచ్చినాం చెట్టు కాలే.
తింపు.
కాలే.
ఇదెందుకు వేసుకున్నారా వీడి కింద? అరే ఏమైనా అవుతుందా? గివ్ వేసుకున్నావు, రేపటి నుంచి గుచ్చుకోపోదా రా బండి సీటు మీద వేసుకున్నప్పుడు?
కుచ్చుకోదు, మా సేటు దులుస్తాడు.
వాడు ఎందుకు కూర్చున్నాడు? మరి నేను కూర్చునేది అందుకే తెచ్చుకున్నా.
వెళ్తుందా?
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
జాకిలకు రెండు ఒకటే పైపు ఉన్నట్టుంది.
చాలా మంది హార్వెస్టర్ ఉన్న వాళ్ళు గొప్ప వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు రిపేర్ పెడితే ఎంత ఇబ్బంది ఉంటుందో. సుక్కలు రైతు తిట్టులు, డ్రైవర్ ఉన్నాడు వానికి తలకాయ ఖరావు, ఓనర్ తలకాయ ఖరావు.
గిసొంటి రైతులు ఉన్నంత వరకు ఓనర్లకు ఎటువంటి ప్రాబ్లం రాదు.
మల్లేష్ అన్న కొబ్బరికాయ కొట్టమంటే కొబ్బరికాయ కొట్టలేడు మల్లేష్ అన్న.
10 ఎకరాలు నాటేసాను, కొబ్బరికాయ కొట్టమంటే కొట్టలేడు.
ఇయ్యో డ్రైవర్ ఈయననే అద్దరంగా నడిపించిండు, కొబ్బరికాయ కొట్ట దగ్గర రాలేడు.
20 రూపాయలు లేవట. బత్త పైసలు ఇయ్యను అన్నాడు, ముందే చెప్పిండు.
అన్న పిన్ పెట్టే అయిపోతుంది.
అక్కడ సైడ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ
ఆయనకి గడప
నువ్వు పెట్టు, ఆల్రెడీ ఒకటి పెట్టినా.
ఓయబ్బు గంగనే ఉంది.
ఒకటి పెట్టినావా?
ముంగడ పెట్టినా చూడు.
సరే సరే మంచిగా చేసిన
బోల్ట్ అయ్యే లోపల
వెనకదిరా, వెనక దాంట్లో పెట్టినావా?
కరెక్ట్గా ఎక్కువ తెచ్చిన మళ్ళీ వాని వానికి
ముంగడ దాంట్లో
ముందడి దాంట్లో పరిచి ఇటురా, పరిచి పరిచి ఇక్కడ సైడ్ రా,
ఆడలేడు.
అక్కడ సైడ్ సెడి
పరిచి ఇటురా, పరిచి పరిచి గిట్ అటు సైడ్ బయటకు.
అనేది తర్వాతనే. ఇలా ఓలేడు.
ఈ బోల్ట్ పైన గుంజు,
అరే నీకు కనిపిస్తారా గిన్నె ఓలేడు?
ఏదిరా అందులోకేనా?
ఇక్కడ సైడ్ బోల్ట్ ఫస్ట్ది ముందడిది, ముందడిది గుంజు.
గీదా
ఈయనగొట్టక
గిదే కాదురా.
అదే నాకు అదే అంటే అర్థం కాదు పరిచి, నువ్వు పైన గుంజు, గుంజు
లాట్ అంతే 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 వాటు.
గుంజిలో మొత్తం వెళ్ళింది.
పైన కానీ ఇంకా రైట్ దించు.
అన్న ఏమైందన్నా?
ఆగురా, ఇలా
వద్దానా?
ఆగరా, నిన్ను కాదురే, నువ్వు పట్టుకో.
పొక్క దొరకదు, ఇది మొత్తం తీసేస్తుంది.
దించున్నారా?
ఇంకో రెండు వాచర్లు
నువ్వు పట్టుకో, నువ్వు దించకు, నువ్వు పట్టుకో.
అవి అవతలది పరిచి, అవతలది లేవటు
నువ్వు లేవడితే కొంప మరి కొంప ముందుకు పోతే
లేవటు లేవటు.
ఓకే
దించు
అన్న బరాబరే ఉంది పుక్క కాడ. అంతే అదే దించు
దించు.
దించిన.
వద్దు అన్న.
ఆగురా, ఇక తోటలు పెడితే తోటలు తోట కోసుకున్నాను, మనం ఎడ కోసుకుంటాం రా.
వాళ్ళు పెట్టిరా నా తోటలు, మనం గించేపాయే కోసుకోవాలి అప్పుడు మనం.
ఆయిల్ ఆయిల్ ఆయిల్
కళ్ళు కూడా ఉంది.
వచ్చిందా?
వచ్చింది. నెక్స్ట్ ముంగడిది
పుక్కిలింగ్ కాలేదురా.
ముందరిదా?
జరంత లాటు అంతే.
మలేషానా పుక్కిలింగ్. ఓ మలేషానా, ఓ
ముందరిదేరా, ఇదే ముందరిది అరే ఇప్పుడు ఇప్పింది.
వెనకది
మలేషానా, ఈ పుక్కిలింగ్ పుక్కిలింగ్ ఆయిల్ కొట్టేది ఇక్కడ ఇక్కడ.
దాదా నూకు మీదికి, మీదికి నూకు, వెనకది
అయ్యో ఇగో ఇగో
అన్న రమేష్ అన్న నేనేం చేయాలి?
ఇద్దరు లేట్
పట్టుకో అట్నే, పట్టుకో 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 పట్టుకో
వాచర్ కావాలన్నారు ఇంకోటి.
పట్టుకున్నా.
పట్టుకో.
అది టైర్ గాని అయింది, పొట్టుంది కాలేదు.
పెట్టు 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 జల్లి పెట్టు.
ఏ నారా నేను
పట్టిందారా?
ఒక్క నిమిషం ఆగియా దుక్కో జరా.
పరిచి పైన పాన పట్టుకో.
పట్టుకుంటా కానీ నువ్వు
సట్లు వచ్చినాయి, ఇది వదిలేసి నేను ఇది చూసుకుంటా. పైనకు పానలు
ఓకే
పరిచి, పానలు వేసుకో పరిచి.
నువ్వు చెప్పినా పట్టుకుంటా
వచ్చిందా?
ఒకటి అయిపోయింది, ఇంకోటి.
శివాడు ఇక మొత్తం ఫుల్ బిజీ అయిపోయాడు. ఇక పాటలు పెట్టుకొని ఎట్లా ఆడుతున్నా చూడు.
నమస్తే.
ఇక్కడ తమ్ముడు చూడు ఎంతైనాడు. తమ్ముడు ఓనర్ కమ్ డ్రైవర్, గేజీలనే ఓనర్ కమ్ డ్రైవర్ అంటే
అరే తీయకే. నేను ఎక్కడ హెల్పర్ ఎక్కువ.
బాగానే బండి నడుస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బండ్లన్నీ నాయే. ఆ ట్రాక్టర్, మిషన్, బైక్ నాయే.
ఇవన్నిటికీ ఓనర్ నేనే అను.
నేనే, ఇవన్నిట్లో ఓనర్ నేనే.
ఏంటి?
జాగి కూడా చేంజ్ చేస్తే అయిపోరాదు.
నువ్వే అద్దంటి గారు.
నేను గుంజుతా వల్ల నేను వద్దనా? నేను ఎందుకు వద్దనా?
నువ్వు వేసుకుంటాను ఓదమ్మంటివి, నేను వేసుకుంటాను ఓదమ్మంటివి, ఇద్దరు పొత్తులు అది ఇంకోనికి వాయ.
నే అదటే బాయ్. నాకు అర్థం కాలేదు సార్. అది ఇంకోటి పోతుంది, ఇంకోటి బాయ్. బీర్ చెప్పమంటే కళ్ళు వేసుకొస్తుండు. ఇది 10 రూపాయలు కళ్ళు, బీరు 180 రూపాయలు. Water plant owner, car owner,
ఇంకా ఇదే డైరీ, ఇదే డైరీ,
పాలకేంద్రం, పాలకేంద్రం అసలే మారిపోయినా పాలకేంద్రం.
పాలకేంద్రం.
ఇదే డైరీ. ఏడెక్కి దూదికేది
బీరు ఏమంటే కళ్ళు
అంటే మూడా
ఏంది
తెచ్చిండు 10 రూపాయలది.
మూడు కట్టిరా.
చల్ల తాగితే మంచిగా వద్దామని చూస్తే 10 రూపాయలు బీరు, 10 రూపాయలు కళ్ళు సీసా తీసుకొని వచ్చిండు.
నెలకు 60,000 ప్యాకేజ్ ఉంటుంది. 60, 40.
ఎట్లా చెప్పాలి ఓనర్కి? వాడు అన్నాడు మంచిగా అన్నాడు. ఇగో
ఏయ్, నీ ఏమన్నా నందిస్తున్నావా రా?
పెనిమిటైతనంటివి బావ పెడతానంటివి పెనిమిటైతనంటివి.